Welcome to APTODAY NEWS. Alluri జిల్లా కొయ్యూరు మండలంలో పాడేరు శాసనసభ్యులు కొట్టగుల్లి భాగ్యలక్ష్మి పర్యటించి మండలంలో రావణపల్లి మరియు మంపల్లో గ్రామ సచివాలయాలు ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా 200 మందికి గృహం మంజూరు పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి పేద కుటుంబానికి సంక్షేమ పథకాలు చేరుతున్నాయి. అలాగే మీకు అవసరమైన సర్టిఫికేట్స్ గ్రామ వాలంటీరీ ద్వారా అందుతున్నాయి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా కుల మతం భేదం లేకుండా అందరికీ సంక్షేమ పథకాలు అందేటట్లు ఈ యొక్క సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేశారు. కాబట్టి వైఎస్ఆర్ ప్రభుత్వంలో మీకు మంచి జరుగుతుందంటే రాబోయే ఎన్నికల్లో మరల వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించి కృతజ్ఞతలతో ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొయ్యూరు ఎంపీపీ బడుగు రమేష్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మంప సచివాలయ సిబ్బంది, సెక్రటరీ పెన్షన్ తీసుకున్న వృద్ధులకు అసంపూర్తిగా కుర్చీలు వేసి వృద్ధులకు సరైన సౌకర్యం కల్పించలేకపోయారు. చాలా మంది వృద్ధులు మండు టెండలో నిలబడి ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి మరియు పార్టీ నాయకులు సందేశం విన్నారు.
అనేది కూడా వివరాలన్నీ దీని మీద పొందుపరిచి మీకు ఇస్తున్నారు. ఓకేనా? జాగ్రత్తగా పెట్టుకోండి, పట్టుకోండి.
ఇలా చూడండి.
ఓకే, జాగ్రత్తమ్మా.
కొద్దిగా లాంగ్ ఫోటో చూడండి.
అరిమెల నాగమణి
ఇలా చూడమ్మా, ఇలా ఇలా తిరగలేదు.
సార్. అండ్ ఈ రోజు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు మీరు ఒక్కసారి వార్తల్లో కానివ్వండి, లేకపోతే బయట చాలా సందర్భంలో రాజకీయ అంశాలు ఏదైనా వచ్చినప్పుడు మాట్లాడుకునేటువంటి సందర్భాలు కానివ్వండి, మీరు రోజు చూస్తుంటే న్యూస్ పేపర్స్ లో కూడా జరుగుతున్నటువంటి.
కొయ్యూరు మండలంలో రావణాపల్లి, అదేవిధంగా మంప పంచాయతీ పరిధిలో 2 నూతన సచివాలయం బిల్డింగ్లు, అదేవిధంగా ఒక ఆర్బీకే కేంద్రాన్ని ఈరోజు ప్రారంభించుకోవటం జరిగింది. అండ్ అదేవిధంగా జగనన్న నవరత్నాల్లో భాగంగా పేదలందరికీ ఇల్లు ఏదైతే ఉందో సో పూర్తి రిజిస్ట్రేషన్ చేస్తూ దాదాపుగా 200 వరకు ఆ పట్టాల పంపిణీ కూడా చేయటం జరిగింది. సో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆయన పరిపాలనలో ఈ 5 సంవత్సరాల్లో కూడా జరిగినటువంటి అభివృద్ధి కానివ్వండి, ప్రతి కుటుంబానికి అందుతున్నటువంటి సంక్షేమాన్ని ప్రజలకి తెలియజేయడంతో పాటు ఈరోజు సచివాలయాలు రావడం వల్ల ప్రజలకి ఏ రకంగా ఉపయోగపడిందనే విషయాన్ని ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. అండ్ అదేవిధంగా ప్రజలందరూ కూడా గతంతో పోల్చుకుంటే సో ఈరోజు పరిపాలనా విధానంలో వచ్చినటువంటి మార్పులు కానివ్వండి, సర్వీసెస్ కానివ్వండి, ఈరోజు ప్రజలకి అందుతున్నటువంటి సంక్షేమం కానివ్వండి, అండ్ అదేవిధంగా అభివృద్ధి ఏదైతే కళ్ళకు కనిపిస్తూ ఉందో అవన్నీ కూడా వాళ్ళ సంతోషాన్ని వాళ్ళ మాటల్లో వాళ్ళు తెలియజేయడం జరిగింది. సో ఖచ్చితంగా గిరిజన ప్రాంతంలో పూర్తి స్థాయిలో ఈ 5 సంవత్సరాల్లో జరిగినటువంటి సంక్షేమం, because ఈ వ్యవస్థలు రాకుండా ముందు సో పరిస్థితులు ఏ రకంగా ఉండిందనేది ఒక్కసారి మనము వెనక్కి వెళ్తే కనీసం ఏ ప్రభుత్వం అధికారంలో ఉంది, ఎలాంటి సంక్షేమ పథకాలు ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్నాయి అనే విషయం కూడా తెలియనటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈరోజు ఈ వ్యవస్థల వల్ల ఈరోజు ప్రతి కుటుంబానికి చేరాల్సినటువంటి సంక్షేమం అందడం ద్వారా అంటే ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా పూర్తిగా పారదర్శకంగా పరిపాలన అందించడంలో ఈరోజు ప్రభుత్వం సక్సెస్ అయింది. అండ్ అదేవిధంగా ప్రజలందరూ కూడా దీన్ని సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అండ్ రాబోయే ఒక నెల రోజుల్లో రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకొని మళ్ళీ ఈ రాష్ట్రం ఇంకా మంచిగా పరిపాలన చేయాలన్న ఒక ఆలోచనతోనే ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నారు. అండ్ ఈరోజు ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలు కానీ అబద్ధపు ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఈరోజు ప్రజలంత అమాయకులేం కాదు. ఈరోజు ప్రజలు ఏది మంచి ఏది చెడు అని అసెస్ చేసుకునే కెపాసిటీస్ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని ఖచ్చితంగా గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు నిరూపించుకోవాలి, వాళ్ళు చూపించుకోవాల్సినటువంటి సమయం కోసం వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఏప్రిల్లో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఫామ్ చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసుకోవడం మనందరం కూడా చూస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.